అందరికీ నమస్తనుల్లా, welcome to M R media Telangana, this is Rekha. గజ్వేల్లో కాంగ్రెస్ ఖతం. నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, దాదాపు నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత, gajwel నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత పదిహేను సార్ల ఎన్నికలైనాయి. ఈ gajwel gajwel నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత ఇక్కడ పదిహేను సార్ల ఎన్నికలైనాయి. పదిహేను సార్ల ఎన్నికలైతే పది సార్లు కాంగ్రెసే గెలిచింది, పది సార్లు కాంగ్రెసే గెలిచింది. అయినప్పటికీ కూడా నేను కాంగ్రెస్ ఖతం అని అంటాను. ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు gajwel ఎమ్మెల్యే kcr, kcr ఒక బలమైన నాయకుడు, అందరికీ తెలుసు. kcr బలమైన నాయకుడు అని అందరికీ తెలుసు. ఈ బలమైన నాయకుడిని ఎదుర్కోవాలంటే ఈ కాంగ్రెస్ కూడా బలంగానే ఉండాలి. కానీ ఏమైంది, gajwel కాంగ్రెస్, సిద్దిపేట కాంగ్రెస్, మెదక్ కాంగ్రెస్. ఇక మెదక్ మైనంపల్లి రోహిత్ రావు అని అనుకో, ఇక మైనంపల్లి హనుమంతరావు సిద్దిపేట తిరుగుతూ ఉంటాడు, gajwel తిరుగుతూ ఉంటాడు, ఏడా చక్కగా నిలబడ్డ పాపాన పోతలేడు. అయితే ఇక్కడ గజ్వేల్లో తూంకుంట నరసారెడ్డి అని ఉంటాడు, మనందరికీ తెలుసు. దాదాపు మొన్ననే ఒక ఇష్యూ కూడా అయింది తూంకుంట నరసారెడ్డి గజ్వేల్లో. మనం అందరి మనందరికీ తెలుసు. మొన్న సిద్దిపేట జెండా ఆవిష్కరణ కోసం పోతే, జెండా జెండా ఎగరవేద్దామని చెప్పేసి పోతే అక్కడ ఉన్న కాంగ్రెస్ మహిళలు, దళిత కాంగ్రెస్ నాయకులు అని చెప్పేసి మరి పేరు చెప్పుకొని తరిమిండ్రు తూంకుంట నరసారెడ్డిని. ఎందుకు? గడ్డం వివేక్ వెంకటస్వామి ముందే ఒక దళిత నాయకుని మీద చేయి చేసుకున్నాడు తూంకుంట నరసారెడ్డి అని చెప్పేసి సిరుబురులాడిండు. ఆడికైనా మనం చూసినాము, ప్రోటోకాల్ ఇష్యూ ఉండే, ప్రోటోకాల్ రగడ ఉండే. ఎందుకు ప్రోటోకాల్ ఇష్యూ తలెత్తుతా అన్నది, ప్రోటోకాల్ ఇష్యూ రగడ తలెత్తుతా ఉన్నది అంటే, ఇక్కడ ఇంకొక నాయకుడు శ్రీకాంత్ రావు అని అంటే ఇంకో నాయకుడు ఉంటాడు. తూముకుంట నరసారెడ్డి కాకుండా శ్రీకాంత్ రావు అని ఇంకో నాయకుడు ఉంటాడు. ఈ నాయకునికి మైనంపల్లి హనుమంతరావు అట సపోర్ట్ చేస్తా ఉన్నాడట. మైనంపల్లి హనుమంతరావు సపోర్ట్ చేస్తా ఉన్నాడట. ఇలా తూముకుంట నరసారెడ్డికి సిద్దిపేట రానియద్దు, gajwel పోనీయద్దు, ఇంకేడ పోనీయద్దు అని చెప్పేసి మైనంపల్లి హనుమంతరావు ఏదో ఎజెండా, ఏదో ప్రణాళిక వేసుకొని ముందడుగు పోతా ఉన్నాడు. కానీ ఆ ప్రణాళిక ముందడుగు సాగుతలేదు. కర్ర ఇరగది పాము సావదు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. మొత్తం మీద ఇక్కడ వీళ్ళకు వీళ్ళకే లొల్లైతా ఉన్నది. వీళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చి ఒక బలమైన నాయకుణ్ణి ఎదుర్కోవాలి. కానీ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, వీళ్ళు వీళ్ళ కొట్లాటలు పెట్టుకుంటున్నారు, వీళ్ళు వీళ్ళ లొల్లిలు పెట్టుకుంటా ఉన్నారు. తూముకుంట నరసారెడ్డి మనం చూసినాం మొన్న, అంతకంటే ముందుగల్లా ఏదో రేషన్ కార్డుల రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం, మరి నలభై నలభై లక్షల రేషన్ కార్డులు ఇచ్చినామంటాడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. సగం మంది రేషన్ కార్డులు రావే రాలేవని చెప్పేటోళ్ళే కనబడతారు, కానీ అందరికి వచ్చినాయి రేషన్ కార్డులు అనేటోళ్ళు అయితే ఆడ కనబడతలేరు. ముందుగా ఎనభై లక్షలు అనేది, తర్వాత నలభై లక్షలు అనేది, మొన్న ఐదు లక్షల రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాల కోసం ఊరూర దండోరా ఊరూర కార్యక్రమాలు అన్నట్లు ఊరూర పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా పోయిర్రు. ఆ రేషన్ కార్డులు పంపిణీ చేసిన ఈ గిన్నెన్న అయితే దానికైనా పైసలు గిన్నెగానం కావచ్చు, ఎందుకంటే అంతగానో పబ్లిసిటీ పిచ్చి లేచింది కాంగ్రెస్ నాయకులకు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఊళ్ళ పొంటే జనం.
ఎప్పటికీ నిరంతరం కొనసాగే ప్రక్రియ నూతన రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఎప్పటికీ ఉంటుంది, ఇప్పటికి కూడా అప్లై చేసుకోవచ్చట. పోయిన ప్రభుత్వంలో ఆరు లక్షల నలభై ఏడు వేల రేషన్ కార్డులను ఇచ్చినా కూడా ఇయ్యలేదని చెప్పేసి మొత్తుకున్నారు. దాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డే కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిండు. ఇక్కడ డైవర్ట్ అవుతుంది టాపిక్. కానీ ఇప్పుడు చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ మనకు కనబడతా ఉన్నది గజ్వేల్లో కాంగ్రెస్ గతం. ఈ మైనంపల్లి శ్రీకాంతరావు అనేటోళ్ళు ఒక వర్గం, ఈ తూముకుంట నరసారెడ్డి ఒక వర్గం. ఈ తూముకుంట నరసారెడ్డి చిర్రుబుర్రులాడతాడు, మైనంపల్లి హనుమంతరావు శ్రీకాంతరావు కానీ అనేట ఆయనకు సపోర్ట్ చేస్తూ ఉంటే, అయితే మైనంపల్లి హనుమంతరావుకు ఎవరు ఉండొద్దు ఇంకా కాంగ్రెస్లో, సిద్దిపేట కాంగ్రెస్లో కానీ గజ్వేల్ కాంగ్రెస్లో కానీ ఎవరు ఉండద్దు. సిద్దిపేట పోతే గజ్వేల్ పోతే ఈ సిద్దిపేటలో ఏమో చేద్దాం అనుకుంటారు కానీ ఏమైతలేదు. మొన్ననే చక్రధర్ గౌడ్ రాజీనామా చేసిండు కాంగ్రెస్ పార్టీకి. మైనంపల్లి హనుమంతరావు కంటే హరీష్ రావు నయ్యం వంద వాళ్ళు అని చెప్పేసి చక్రధర్ గౌడ్ మాట్లాడుతుండంటే మైనంపల్లి హనుమంతరావు ఎంత డేంజర్ రాజకీయాలు చేస్తున్నో మీరు అర్థం చేసుకోవాలి. ఎట్లా తొక్కి పెట్టాలి, ఎట్లా అణిచివేయాలని చూస్తున్నాడో మీరు అర్థం చేసుకోవాలి. ఇక మైనంపల్లి అనుసరులకు కోపం వస్తా ఉన్నదట. మరి మైనంపల్లి హనుమంతరావు మంచోడైతే మల్కాజిగిరిలో ఎందుకు ఓడిచ్చిరని చెప్పేసి జనాలు కూడా మాట్లాడతారు. అట్లంటే ఇక్కడ మరి kcr ఎందుకు ఓడిపోయిన ముఖ్యమంత్రి కాలేదని దానికి దీనికి లింక్ పెడతారేమో. ఇక్కడ తెలంగాణ ప్రజలు ఏం ఆలోచించారంటే ఏ ఇక్కడ మా ఎమ్మెల్యే ఓడిపోతే మానాయ కానీ మళ్ళీ kcr ముఖ్యమంత్రి అవుతాడు కదా అని ఆలోచన చేసిండ్రని చెప్పేసి అప్పట్లో సర్వేలు బయటకు వచ్చినాయి, వార్తలు బయటకు వచ్చినాయి, అది వేరే ముచ్చట. కానీ ఇక్కడ మైనంపల్లి రోహిత్ రావు మెదకులో పారిశుద్ధ్యం ఘోరంగా ఘోరంగా పడికేసింది, పట్టించుకున్న పాపాన ఓతలేరు. యూరియా కోసం తిప్పలు పడతాండ్రు, యూరియా కోసం ఆగమైతాండ్రు రైతాంగం మొత్తం, దాన్ని పట్టించుకుంటలేరు. ఇక్కడ ఈ గ్రూపు తగాదాలు వీళ్ళకు ఉండే ఉన్నాయి. ఒక బలమైన నాయకుని కొట్టాలంటే అవతల పక్కోళ్ళు బలంగా ఉండాలి. కానీ కాంగ్రెస్ పార్టీ గజ్వేల్లో కథం కాబోతా ఉన్నది, గజ్వేల్లో థర్డ్ ప్లేస్లోకి చేరబోతా ఉన్నది. అయిపోయింది, ఇక అయిపోయింది. థర్డ్ ప్లేస్ కూడా దానికి నామరూపాలు లేకుండా పోతా ఉన్నది అని చెప్పేసి ఎక్కడ ఎందుకు gajwel అంటే కంచుకోట పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీకి అని చెప్తారు. కానీ kcr రాకముందు, kcr వచ్చిన తర్వాత గజ్వేల్లో కాంగ్రెస్కు ఎక్కడా మోసమర్రలే, ఎక్కడా గజ్వేల్లో కాంగ్రెస్ ఎదిగిన ఎదిగినట్టు ఎక్కడా కనబడలే, కాంగ్రెస్ నాయకులు ఎదిగినట్టు కూడా ఎక్కడ కనబడలే. ఒంటేరు ప్రతాప్ రెడ్డి ఉండి ఆయన కూడా బీఆర్ఎస్లో జాయిన్ అయిండు. తర్వాత ఆ ఈ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాతనే అది కాంగ్రెస్లో బీజే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండని అనుకుంటున్నా నేనైతే, అప్పుడే జాయిన్ అయ్యిండు. ఇక తర్వాత కాంగ్రెస్కు బలమైన క్యాడర్ లేకుండా అయింది. మరి ఇప్పుడన్నా బలంగా తయారైతారేమో, ఒక ప్రతిపక్షంగా పోరాటం చేస్తారేమో, బలమైన పోటీ ఇస్తారేమో అంటే అది లేదు, పోటీ లేదు, ఏమీ లేదు కదా. వీళ్ళలో వీళ్ళకే అయితేనే, వీళ్ళ కొట్లాటలు వీళ్ళకే అయితున్నాయి. వీళ్ళట ఎగురు ఎగురు పెట్టి పచ్చబడేటట్టు చేస్తారట, వీళ్ళట ముచ్చట చెప్పుకుంటా పోతా ఉన్నారు. రైట్, శ్రీకాంతరావు తూముకుంట నర్సారెడ్డి మైనంపల్లి హనుమంతరావుకు పడతలేదు. మైనంపల్లి హనుమంతరావు తూముకుంట నర్సారెడ్డిని మొన్న ఘోరంగా అవమానించిందని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. మొత్తం మీద kcr ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేద్దాము అని అనుకున్నారు, కానీ అది ఆలోచనల వరకు ఆగిపోయింది. ఆలోచనలు కూడా రబ్బర్ పెట్టి తుడిచేసిర్రేమో అనిపిస్తా ఉన్నది. అందుకని గ్రూపు తగాదాలు, గ్రూపు లొల్లులు, గ్రూప్ కొట్లాటలు పెట్టుకుంటా ఉన్నారు.
ఏడవైన ప్రోటోకాల్ ఇష్యూలు, ఏడవైన ప్రోటోకాల్ చిచ్చులు, లొల్లులు ఇవి తప్ప ఇంకేమీ లేవు. శ్రీకాంతరావును కూసోబెట్టిండ్రు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అని చెప్పేసి thumkunta narsa reddy అనుసరులు మొన్న గజ్వేల్లో లొల్లి పెట్టిర్రు. మనందరికీ తెలుసు, ఆ వీడియో కూడా మనం చూసినాం. ఎందుకంటే తూముకుంట నరసారెడ్డిని పిలవలే. కాంగ్రెస్ బతుకుంది గజ్వేల్లో అంటే తూముకుంట నరసారెడ్డే కదా. ఇలా మరి శ్రీకాంతరావు అని చెప్పేసి ఆ వాళ్లకు సపోర్ట్ చేసుడు మైనంపల్లి హనుమంతరావు, ఇట్లాంటి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. వీళ్ళే బలంగా లేరు, బలమైన నాయకుడిని కొడతారా? వీళ్ళిగా కొట్టలేరు కదా. మొత్తం మీద గజ్వేల్లో కాంగ్రెస్ కేల్ ఖతం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.